Ready.
Hello everyone, my world and plants కి స్వాగతం. ఇది నాకు 500 సబ్స్క్రైబర్స్ వచ్చారని సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది చాలా హ్యాపీ మూమెంట్ నాకు. ఇంత స్వీడన్ లో వచ్చి తెలుగు ఫ్యామిలీతో నేను ఇంత బాగా చెప్పాను. ఇది 500 అయినందుకు చాలా సెలబ్రేషన్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ చాలా మెనీ మెనీ thanks. ఇది మీతో షేర్ చేసుకోవాలని ఈ సెలబ్రేషన్ చూపిస్తున్నా.
యా, ప్లీజ్ కట్ చేయండి.
నీకేమవుతుంది?
ఫస్ట్ చిన్నారికి ఇదా.
సహస్ర, ఇదిగో దా, అమ్మమ్మ దగ్గరికి రా. దా, కేక్ తెచ్చిన పద, అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం పద.
సహస్ర.
Congratulations for reaching 500 subscribers for your channel.
Thank you.
Me my world and plants 500 అనుచరులు వచ్చినందుకు మీకు అభినందనలు.
Thank you very much. ధన్యవాదములు మీకు.
Congratulations on reaching 500 subscribers for your channel, My World and Plants.
Thank you very much. వీళ్ళందరూ నా 500 subscribers. Thank you very much.
Aunty.
Blueberries చాలా ఉన్నాయి కదా, ఇగో ఇవన్నీ బ్లూబెర్రీస్. ఇంత హ్యాపీగా కోసుకోవడం. ఎన్ని ఉన్నాయి కదా.
ఇంకా మీతో పాటు ఉన్నారు కదా, వాళ్ళని కూడా చూపించండి మీ.
మీరే అందరూ నాతో పాటు అందరూ వచ్చి కోస్తున్నారు ఇవన్నీ. అందరూ కోసుకుంటున్నాం మేము. పిక్నిక్ వచ్చి సెలబ్రేషన్.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అన్నకు చెప్పు, అన్నకు చెప్పు.
అన్ని బ్లూబెర్రీస్ ఉన్నాయా?
అమ్మా.
ఏంటవి?
ఏంటి అయ్యి? ఏంటి పేకెత్తి చెప్పమ్మా.
ఏంటవి?
ఏంటి ఏంటి అమ్మా?
బాగున్నాయి, బాగున్నాయి సార్. ఏంటవి?
బ్లూబెర్రీ.
యా.
ఫేరీ కోసం నా 500 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు ఎంత ఇవన్నీ ఎంత అందంగా కనిపిస్తున్నాయి అన్నీ.